రేపే శుక్రవారం, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మొదటి శుక్రవారం కనుక రేపు ఐదు రూపాయలతో ఈ పరిహారాన్ని చేయండి. ధనం అనేది వరదలాగా వస్తూనే ఉంటుంది. అంతేకాదు ఐదు కోట్లకి అధిపతిగా మారిపోతారు. సంవత్సరం అంతా బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే శుక్రవారం అనేది చాలా పవిత్రమైనటువంటిది. శుక్రవారం రోజున చేసేటటువంటి డబ్బు పరిహారం అంటే శుక్రవారం లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందులో శుక్రవారం రోజున ఐదు
మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా ఇరవై నాలుగు గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి.
రూపాయల కాయిన్తో ఈ పరిహారం చేస్తున్నాము కనుక లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీరు ఎప్పటికీ కూడా డబ్బు లేదు అనేటటువంటి మాటే రాకుండా ఉంటుంది. డబ్బు అనేది మీ ఇంట్లో పుష్కలంగా ఉంటుంది. ధనపరమైనటువంటి సమస్యలు తొలగిపోతాయి, ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి, అదృష్టం కలిసి వస్తుంది. అంతేకాదు మన జీవితంలో కోరుకున్నంత ఐశ్వర్యం కూడా వచ్చి పడుతుంది. కనుక మర్చిపోకుండా రేపు ఎంతో పవిత్రమైనటువంటి రోజు శుక్రవారం. శుక్రవారం రోజున లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటిదిగా పరిగణించబడుతూ ఉంటుంది. కనుక శుక్రవారం రోజున చేసేటటువంటి, అది కూడా కాయిన్ తో అంటే ఐదు రూపాయల కాయిన్ తో పరిహారం చేస్తున్నాము కనుక డబ్బుతో చేసే పరిహారాలు, అందులో శుక్రవారం రోజున డబ్బుతో చేసే పరిహారాలు తప్పకుండా కలిసి వస్తాయి. అంతేకాదు డబ్బుతో శుక్రవారం రోజున చేసేటటువంటి పరిహారాలు అమ్మవారి అనుగ్రహానికి పాత్రులను చేస్తూ ఉంటాయి. లక్ష్మీదేవి ధనానికి అధిపతి, ధనానికి ఆది దేవత కనుక లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు అని నమ్ముతూ ఉంటాము. డబ్బు పరమైనటువంటి సమస్యలు తొలగిపోవాలి అంటే లక్ష్మీదేవి కటాక్షం ఉండాలి అని నమ్ముతూ ఉంటాము. లక్ష్మీదేవి కటాక్షం ఉంటే సరిపోతుంది, ధనానికి సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి, అదృష్టం కలిసి వస్తుంది. లక్ష్మీదేవిని ప్రతి శుక్రవారం కూడా భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటాము. లక్ష్మీదేవిని పూజించటం వల్ల కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారుతారు అని నమ్మకం. అంతేకాదు ముఖ్యంగా శుక్రవారం రోజుల్లో అమ్మవారికి ప్రీతికరమైనటువంటి పనులను చేస్తూ అమ్మవారి యొక్క నామస్మరణ చేస్తూ అమ్మవారిని పూజిస్తూ అమ్మవారిని అలంకరిస్తూ అమ్మవారి ముందు దీపాన్ని వెలిగించి ధూపం వేసి మన సమస్యలను చెప్పుకుంటూ ఉంటాము. అంతేకాదు, ఇక మనకు డబ్బుకు సంబంధించిన సమస్యలు రాకుండా ఉండాలి అని లక్ష్మీదేవిని వేడుకుంటూ ఉంటాము. లక్ష్మి అంటేనే అంతే డబ్బు అని మనం అనుకుంటూ ఉంటాము. లక్ష్మి అంటేనే డబ్బు. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు ఉండకూడదు అని లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించటం, పూజలు చేయటం చేస్తూ ఉంటాము. అలానే శుక్రవారం రోజుల్లో కొన్ని నియమాలు పాటిస్తే గనక లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. శుక్రవారం రోజుల్లో కొన్ని నియమాలు పాటించటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనవంతులుగా మారిపోతాము. అయితే శుక్రవారం రోజుల్లో మరి ఎలాంటి పరిహారాలు చేయాలి, ఎలాంటి నియమాలు పాటించాలి అనేటటువంటి అంశాలను తెలుసుకుందాం. అయితే లక్ష్మీదేవి అంటేనే స్త్రీ, స్త్రీ అంటేనే లక్ష్మీదేవి. ప్రతి ఇంట్లో కూడా స్త్రీని లక్ష్మీదేవితో సమానంగా భావించాలి. స్త్రీకి ఎక్కడైతే గౌరవం ఉంటుందో, స్త్రీని ఎక్కడైతే గౌరవప్రదంగా చూస్తారో అక్కడే అసలైన లక్ష్మీదేవి ఉంటుంది. అలానే స్త్రీ ఏ ఇంట్లో అయితే నవ్వుతూ ఉంటుందో, ఆనందంగా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. కనుక ఆడవారికి తప్పకుండా లక్ష్మీదేవి అంతటి గొప్ప స్థానం ఉంటుంది. అంతే అపురూపంగా ఆడవారిని చూసుకోవాలి. అప్పుడు ఆడవారు ఎంతైతే ప్రశాంతంగా ఉండి ఇంట్లో తమ పనులను తాము చక్కబెట్టుకుంటూ ఉంటారో, అలానే యాక్టివ్గా పనులను చేసుకుంటూ ఇల్లుని శుభ్రంగా ఉంచుకుంటూ తమ పనులను తాము చేసుకుంటూ సంతోషంగా ఉంటారో, కన్నీరు పెట్టకుండా చింత చెందకుండా ఉన్న దాంట్లోనే సంతృప్తిగా జీవిస్తారో అలాంటి ఇంట్లో తప్పకుండా లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కనుక లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందాలి అంటే తప్పకుండా ఇలా చేయవలసి ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే మర్చిపోకుండా ఈ యొక్క శుక్రవారం రోజున ఐదు రూపాయల కాయిన్తో ఈ పరిహారం చేయండి. ఇలా ఈ పరిహారాన్ని చేయటం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చొని మనల్ని ధనవంతులుగా మారుస్తుంది. సకల సంపదకి ఆది దేవత లక్ష్మీదేవి. లక్ష్మీదేవి యొక్క రాకతోనే దేవతలు తాము పోగొట్టుకున్న సంపదను పూర్తిగా తిరిగి పొందారు. అందువల్ల లక్ష్మీదేవి ఎప్పుడైతే మనల్ని అనుగ్రహిస్తుందో అప్పుడు మన సంపద అనేది రెట్టింపు అవుతుంది. మనం ఏ పని చేసినా బాగా కలిసి వస్తుంది. అంతేకాదు, మనకు ఏ పనిలో అయినా విజయం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉండి తీరుతుంది. కనుక లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి శుక్రవారం రోజున, అందులోనూ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వచ్చిన మొట్టమొదటి శుక్రవారం రోజున ఎవరైతే ఐదు రూపాయల కాయిన్తో ఈ పరిహారం చేస్తారో, అలానే నాణెం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. రాగి నాణెం కావచ్చు, వెండి నాణెం కావచ్చు, లేదా రూపాయి నాణెం కావచ్చు, ఐదు రూపాయల నాణెం కావచ్చు. ఇలా నాణెం అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. అందువల్ల మనం ఐదు రూపాయల కాయిన్ తో పరిహారం చేస్తున్నాము కనుక హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ మంచి ఫలితం అయితే ఉండి తీరుతుంది. ఇక శుక్రవారం రోజుల్లో ఉదయాన్నే నిద్రలేవాలి. ఉదయం అంటే సూర్యుడు ఉదయించక ముందే నిద్రలేవాలి. ఎప్పుడైతే ఏ ఇంట్లో అయితే ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, ఆరు దాటిన తర్వాత నిద్రిస్తారో ఆ ఇంట్లో ఆల్రెడీ శని అనేది ప్రవేశించి ఉంది అని గ్రహించాలి. అంటే శని దేవుడు వారి ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చున్నారు అని, దరిద్రం అనేది వారి ఇంట్లో తాండవం ఆడుతుంది అని గ్రహించుకోవాలి. కనుక ఆరు దాటిన తర్వాత పొరపాటున కూడా నిద్రించకూడదు. ఆరు లోపే నిద్ర లేచి పనులను పూర్తి చేసుకోవాలి. ఉదయం ఆరు లోపు నిద్ర లేచి పనులను పూర్తి చేసుకోవటం వల్ల మనం ఆరోగ్యంగాను ఉంటాము, లక్ష్మీదేవి అనుగ్రహంతో డబ్బుని సంపాదిస్తూ ఉంటాము. అలానే శుక్రవారం రోజుల్లో నల్లటి రంగు దుస్తులు కాకుండా ఆకుపచ్చ రంగు, పసుపు రంగు, ఎరుపు రంగు వంటి దుస్తులను ధరించడం శుభప్రదంగా భావించబడుతుంది. శుక్రవారం రోజుల్లో ఇలా శుభప్రదమైనటువంటి రంగు దుస్తులను వేసుకోవాలి. అలానే ఆడవారు జుట్టు విరబూసుకొని ఇంట్లో పొరపాటున కూడా శుక్రవారం రోజుల్లో తిరగకూడదు. చేతికి గాజులు లేకుండా అస్సలు ఉండరాదు. నుదిటిన కుంకుమ లేకుండా ఏ స్త్రీ కూడా ఉండకూడదు. ముఖ్యంగా శుక్రవారం రోజుల్లో శుక్రవారం రోజుల్లో తప్పనిసరి నుదిటిన కుంకుమను ధరించాలి. వీలైతే స్నానం చేసే సమయంలో శరీరానికి పసుపుని రాసుకొని స్నానం ఆచరించాలి. ఈ నియమాలు శుక్రవారం రోజుల్లో పాటిస్తే గనక అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. అమ్మవారికి శుక్రవారం రోజుల్లో తీపి నైవేద్యాన్ని వండి అమ్మవారికి నివేదించాలి. ఇలా నివేదించటం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహం లభిస్తుంది. అయితే మరి రేపు ఎంతో పవిత్రమైన శుక్రవారం రోజున కేవలం ఐదు రూపాయల కాయిన్తో చేసే ఈ పరిహారం అనేది ధనవంతులుగా మారుస్తుంది, మన సంపదను పెంచుతూ ఉంటుంది. అంతేకాదు అప్పుల సమస్య చాలా మందికి ఈ రోజుల్లో ధనంతో కూడుకున్నటువంటి సమస్యల్లో అప్పుల సమస్య అతి పెద్దదిగా మారిపోయింది. అప్పుల సమస్య అనేది చాలా పెద్దదిగా మారిపోయింది. అదే విధంగా అప్పులు అనేవి అధికంగా పెరిగిపోవటం వల్ల వారు జీవితంలో సంతోషంగా లేకుండా ఉంటున్నారు. జీవితంలో సంతోషం కరువవుతుంది. సంతోషం అనేది లేకపోవటం వల్ల, వారికి అదృష్టం కలిసి రాకపోవటం వల్ల అనారోగ్య సమస్యలు, ఇలా ఇంట్లో కుటుంబ సమస్యలు, ఇవన్నీ కూడా అనవసరంగా అంటే బాధపడటం కానీ మీకు బాధకి కారణం అవటం కానీ జరుగుతుంది. ఇలా డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థికంగా ఆరోగ్యంగా ఎదుర్కొనే ప్రతి సమస్య కూడా తొలగిపోయి చేతిలో డబ్బు అనేది నిలవాలి అంటే గనక లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా ఉండాలి. మరి లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే మర్చిపోకుండా రేపు శుక్రవారం ఈ పరిహారం చేయండి. ఈ పరిహారంతో పాటు మనం చెప్పినట్టుగా కొన్ని నియమాలు పాటించాలి. అలానే శుక్రవారం రోజుల్లో అమ్మవారిని పూజించటంతో పాటు కొన్ని సంధ్యా సమయంలో కొన్ని పనులు చేయకూడదు. అంటే సాయంత్రం ఆరు దాటిన తర్వాత జుట్టు కట్ చేయటం, గోర్లు కట్ చేయటం, చింతపండు, పాలు, పెరుగు, పచ్చడి, దొడ్డు ఉప్పు వంటివి ఇతరులకి పొరపాటున కూడా ఇవ్వకూడదు. పాలు, పెరుగు చాలా శుభప్రదమైనటువంటివి, లక్ష్మీప్రదమైనటువంటివి. పాలతో పెరుగుతో చేసే పరిహారాలు అన్నీ కూడా మంచి ఫలితాన్ని ఇస్తాయి. కనుక శుక్రవారం రోజుల్లో పొరపాటున కూడా అవి ఎవరికి దానంగా కానీ లేదా డబ్బులకి కానీ ఎలా కూడా ఇంట్లో నుండి తీసి ఇవ్వకూడదు. ఈ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మరి ఐదు రూపాయలతో శుక్రవారం రోజుల్లో ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా ఐదు రూపాయల కాయిన్ని తీసుకోండి. తరువాత ఒక తమలపాకుని తీసుకోండి. తమలపాకు అనేది చాలా పవిత్రమైనటువంటిది. ముగ్గురు దేవతల కలయికగా పేరుని పొంది ఉంది తమలపాకు. తమలపాకు అనేది మనకు సకల దరిద్రాలను తొలగిస్తుంది. తమలపాకుతో చేసేటటువంటి ప్రతి పరిహారం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాదు, తమలపాకు అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి యొక్క కలయిక. అలాంటి తమలపాకుతో శుక్రవారం రోజుల్లో చేసే పరిహారానికి తప్పకుండా మంచి ఫలితం అనేది లభిస్తుంది. ఇక ఒక తమలపాకుని తీసుకొని ఆ తమలపాకుని శుభ్రంగా అంటే డస్ట్ ఏమీ లేకుండా తుడచండి. ఆ తరువాత తమలపాకు పైన గంధంతో శ్రీం అని రాయండి. శ్రీం అంటే లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షింపబడుతుంది. శ్రీం అనే అక్షరం ధనాన్ని ఆకర్షిస్తుంది కనుక తమలపాకు పైన గంధంతో శ్రీం అని రాయండి. ఆ గంధంలో కొద్దిగా రోజు వాటర్ కానీ లేదా కొద్దిగా జవ్వారి పౌడర్ కానీ కొద్దిగా పచ్చ కర్పూరం కానీ ఈ మూడింటిలో ఏదో ఒకటి వేసి కలిపి పేస్టులా చేసి ఆ పేస్టుతో తమలపాకు పైన శ్రీం అని రాసేసి ఎడమ వైపు రెండు గీతలు, కుడి వైపు రెండు గీతలు ఆ ఆ తమలపాకు పక్కన పెట్టాలి. తరువాత ఆ తమలపాకు పైన ఈ ఐదు రూపాయల కాయిన్ ని పెట్టేసి ఎర్రటి పుష్పాన్ని పెట్టండి. లక్ష్మీదేవికి ఎర్రటి వస్త్రాలు అన్నా, ఎర్రటి పుష్పాలు అన్నా, ఎర్రటి అక్షంతలు అన్నా చాలా ఇష్టం. కనుక శుక్రవారం రోజుల్లో ఈ తమలపాకు పైన ఐదు రూపాయల కాయిన్ ని పెట్టి దానిపైన కొన్ని అక్షంతలు, కొంచెం పసుపు, కుంకుమ, దానితో పాటు ఎర్రని పుష్పాన్ని పెట్టేసి నమస్కరించుకోండి. మీకు ఉండే అప్పుల సమస్యను తొలగిపోవాలి అని వేడుకోండి. తరువాత అప్పులు, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి అని వేడుకున్న తరువాత ఆ యొక్క ఐదు రూపాయల కాయిన్ ని అలానే లక్ష్మీదేవి పటం ముందు పెట్టి మీకు అమ్మవారి యొక్క అష్టోత్తరాలు లేదా కనకధార స్తోత్రం వస్తే చదవండి. ఒకవేళ మీకు అష్టోత్తరాలు చదవటం రాలే, కనకధార స్తోత్రం చదవటం రాకపోతే వినండి. మీరు ఫోన్లో కానీ టీవీలో కానీ పెట్టుకొని కనకధార స్తోత్రాన్ని వినండి.
ఇలా విని అమ్మవారి ముందు నెయ్యి దీపాన్ని కానీ లేదా నువ్వుల నూనెతో చేసిన దీపాన్ని కానీ, అంటే నువ్వుల నూనెతో వెలిగించే దీపం కానీ, విప్ప నూనె ఇంకా శ్రేష్టమైనటువంటిది, విప్ప నూనెతో కానీ దీపాన్ని వెలిగించేసి నమస్కరించుకుని తరువాత పూజను ముగించుకోండి. ఈ తరు అంటే ఇలా పూజ ముగిసిన తర్వాత ఇక ఆ రూపాయి కాయిన్ని తమలపాకుని ఏం చెయ్యాలి అంటే గనక దానిని అలానే వదిలేయండి. శుక్రవారం రాత్రి పన్నెండు గంటల లోపు కూడా ఆ రూపాయి కాయిన్ తమలపాకు అలానే వదిలేయండి. మరుసటి రోజు అంటే పన్నెండు దాటిన తర్వాత తీయవచ్చు, కానీ మరుసటి రోజు ఇక శనివారం రోజున ఆ రూపాయి ఐదు రూపాయల కాయిన్, అంటే మనం ఇక్కడ కాయిన్స్ ఏదైనా వాడొచ్చు, రూపాయి కావచ్చు, ఐదు రూపాయలు కావచ్చు, టెన్ రూపీస్ కాయిన్ కూడా వాడొచ్చు, కానీ నాణ్యం అయి ఉండాలి. లేదా ఇక్కడ రూపాయి కాయిన్ కి ఐదు రూపాయల కాయిన్ కి టెన్ రూపాయి టెన్ రూపాయల కాయిన్ కి బదులుగా ఒక నాణెం, అంటే వెండి నాణెం లేదా రాగి నాణెం, ఇత్తడి నాణెం, ఏదైనా సరే నాణ్యాన్నైనా వాడొచ్చు. ఈ పరిహారానికి నాణెం అవసరం కనుక దీనిని మనం తీసి తర్వాత ఆ ఐదు రూపాయల కాయిన్ ని బీరువాలో దాచండి. అత్యంత శక్తివంతమైనటువంటిది. శుక్రవారం రోజు తమలపాకు పైన పరమ పవిత్రంగా భక్తి శ్రద్ధలతో నమ్మకంగా మనం ఈ యొక్క పరిహారాన్ని చేసి ఆ ఐదు రూపాయల కాయిన్ ని బీరువాలో ఎర్రటి వస్త్రంలో వేసి బీరువాలో దాచండి. దాన్ని అలా దాచిన వెంటనే మీకు ధనం అనేది విపరీతంగా ఆకర్షింపబడుతుంది. ఖచ్చితంగా ఆ యొక్క రిజల్ట్ ని మీరే చూస్తారు. నమ్మకంతో పరిహారాన్ని చేయండి. ఇక ఆ తమలపాకుని తులసి కోట మొదట్లో పెట్టేయండి. అంతే, ఇక మీ సమస్యలు అన్ని ధనపరమైన ప్రతి సమస్య తొలగిపోతుంది. తెలుసుకున్నారు కదా, రేపు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మొదటి శుక్రవారం రోజున ఐదు రూపాయల కాయిన్తో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.